October 14వ తారీఖు శనివారం రోజున amavasya రానుంది. ఈ అమావాస్యనే మహాలయ amavasya, అలానే పితృపక్ష amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ amavasya రోజున ఈ ఒక్క దీపాన్ని akkada veliginchandi. మీ పితృదేవతల అనుగ్రహంతో kutiki lenivaru kuda kotiswarulu అవగలుగుతారు. పితృదేవతల శాపం నుండి విముక్తిని పొందగలుగుతారు. అంతేకాదు, మీపై ఉన్న చెడు దృష్టి ప్రభావాలు అలానే శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి కూడా బయటపడగలుగుతారు. ఎందుకంటే పితృపక్షంలో పితృదేవతలను పూజించాలి. ఈ 15 రోజుల పాటు పితృదేవతలను ఏ రోజు పూజించినా పర్వాలేదు. ఒకవేళ పితృపక్షంలో 15 రోజుల పాటు వీలు కాని వారు చివరి రోజు పితృపక్ష అంటే మహాలయ amavasya రోజు అయినా మీ పితృదేవతలను పూజించి పిండ ప్రదానం, శ్రాద్ధ కర్మలు చేయటం చాలా ఉత్తమం. అయినా ఆ రోజు అంటే ఈ పితృపక్షంలో వచ్చినటువంటి మహాలయ amavasya రోజు కాకికి మీ చేతితో పరమాన్నాన్ని వండి పెట్టండి. లేదా మీ పితృదేవతలకి ఇష్టమైనటువంటి ఆహారాలు అన్నీ వండి ఒకే ప్లేటు లేదా విస్తరాకులో కలిపి కాకికి పెట్టండి. అలానే ఒక గ్లాసు నీరుని కూడా కాకికి పెట్టండి. ఇలా పితృపక్షంలో చేస్తే మీ పితృదేవతల ఆత్మ శాంతిస్తుంది. సాక్షాత్తు మీ పితృదేవతలే ఆ ఆహారాన్ని తిన్నట్టుగా భావిస్తూ ఉంటాము కదా మనం. పిండ ప్రదానం చేసిన సమయంలో కానీ, శ్రాద్ధ కర్మలు చేసిన సమయంలో కానీ కాకి మన పితృదేవతల కోసం పెట్టిన ఆహారాన్ని తింటే వారు తిన్నట్టుగా శాస్త్రం చెబుతుంది. అందుకే కాకికి అంతటి ప్రాముఖ్యత. అందుకే ఈ మహాలయ amavasya రోజు పితృపక్షంలో వచ్చిన ఈ మహాలయ amavasya రోజు కావచ్చు, లేదా ఈ 15 రోజుల పాటు ఏ రోజు అయినా పర్వాలేదు, కాకికి ఏదైనా ఆహారాన్ని పెట్టండి. మరీ ముఖ్యంగా మీ పితృదేవతలకి ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండి పెట్టడం ఇంకా మంచిది. ఇక మరి ఈ మహాలయ amavasya రోజు Edeepanni ఎక్కడ వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. పితృదేవతలకు ఇష్టమైనటువంటి రోజు పితృపక్షంలో మహాలయ amavasya. మహాలయ amavasya రోజు ఎట్టి పరిస్థితుల్లో మగవారు నుదుటిన కుంకుమను ధరించకూడదు. కేవలం విభూదిని మాత్రమే ధరించాలి. అంతేకాదు, ఈ పిండ ప్రదానం చేసేవారు తప్పనిసరి కొన్ని నియమాలను పాటించాలి. అవి ఏమిటి అంటే, పిండ ప్రదానం చేసే రోజు బంగారాన్ని చూడకూడదు, నుదుటిన కుంకుమను ధరించకూడదు, విభూదిని మాత్రమే ధరించాలి. వెండిని చూడాలి, వెండి ధరించాలి. అప్పుడు పితృదేవతల అనుగ్రహం బాగా కలుగుతుంది. అలానే పిండ ప్రదానం చేసే రోజు, శ్రాద్ధ కర్మలు చేసే రోజు ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. గుడిలో గంటను అస్సలు మోగించరాదు. అంతేకాదు, మీ గడప పైన ముగ్గులు వేయరాదు.
గుడిలో అంటే ఇంట్లో పూజ గదిలో దీపాన్ని వెలిగించరాదు. ఈ నియమాలను పాటించి శ్రాద్ధ కర్మలు చేస్తే గనుక మంచి ఫలితాలు కలుగుతాయి. అలానే మీ పితృదేవతల పేరు పైన ఎవరైనా పేదవారికి అన్నదానం చేయండి. అలా చేస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. వస్త్రదానం, అన్నదానం, డబ్బు దానం, వీలైతే బ్రాహ్మణులకి ఒక వెండి గిన్నెలో నీరుని పోసి ఆ వెండి గిన్నెతో సహా దానం చేయండి. ఇలా చేస్తే మీ పితృదోషాల నుండి విముక్తి పొందుతారు. kutiki లేని వారు కూడా kotiswarulu అవగలుగుతారు. మీకు ఎలాంటి పితృదోషాలు ఉండవు. పైగా వారి యొక్క దివ్య ఆశీస్సులను పొంది అపర కుబేరులుగా మారుతారు. ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉండనే ఉండవు. మరి మీకు పితృదోషాలు ఉన్నాయి అని ఎలా తెలుసుకోవాలి అంటే, మీ పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, ఇంట్లో గొడవలు రావటం, కుటుంబంలో సఖ్యత లేకపోవటం, భార్యాభర్తల మధ్య అనుకూలత అన్యోన్యత లేకపోవడం వంటి పరిస్థితులు పదే పదే ఎదురైనా, లేక ఇంటి యజమాని ఎంత కష్టపడినా రూపాయి కూడా సంపాదించకపోగా పైగా అప్పు చేయవలసి రావటం, ఇలాంటివి గనుక మీకు ఉంటే ఇలాంటి సమస్యలను ఖచ్చితంగా ఈరోజు అంటే ఈ amavasya రోజున పరిష్కరించుకోవచ్చు. ఈ నియమాలను పాటించి శ్రాద్ధకర్మలు చేయటం, పితృదేవతలకు ఇష్టమైనటువంటి ఆహారాలు వండి కాకులకు పెట్టటం లేదా పిండ ప్రదానం చేయటం, ఇలా చేసేటప్పుడు ఆ నియమాలను పాటించటం, ఇవి చేస్తే గనుక తప్పనిసరి మీ పితృదేవతల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. అలానే మరి ఈ మహాలయ amavasya లేదా ఈ పితృపక్షంలో వచ్చినటువంటి చివరి amavasya రోజు Edeepanni ఎక్కడ వెలిగించాలి, ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ దీపాన్ని వెలిగించటం వల్ల 100% మీ పితృదేవతల యొక్క మంచి దీవెనలను పొందగలుగుతారు. ఇంట్లో ప్రతి సమస్య అనేది కుదుట పడుతుంది. ఆర్థికంగా బాగా ఎదుగుతారు, ఉన్నత స్థితికి వెళుతారు. ఇంట్లో గొడవలు, చికాకులు, ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే మీకు మీ పితృదేవతల యొక్క అనుగ్రహంతో డబ్బుకి లోటు లేకుండా జీవించగలుగుతారు. మరి ఏ దీపాన్ని వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి అంటే, ఈ మహాలయ amavasya రోజున ఉదయం లేదా సాయంకాలం ఎప్పుడైనా సరే మీ పితృదేవతల యొక్క ఫోటోలను తీసుకోండి. అంటే మధ్యాహ్నం చేస్తే ఇంకా మంచిది. మధ్యాహ్నం 12 గంటల నుండి 3 గంటల లోపు ఇలా చేస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. మీ పితృదేవతలు అంటే మీ ఇంట్లో చనిపోయిన వారి పెద్దవారి ఫొటోస్ ఉంటాయి కదా, ఆ ఫోటోని తీసుకొని మీ ఇంట్లో దక్షిణ దిక్కున ఉంచండి. దక్షిణ దిక్కున ఆ ఫోటోను ఉంచి, ఆ దక్షిణ దిక్కున ఫోటోని ఉంచేదానికన్నా ముందు కింద ముగ్గుని వెయ్యండి. బియ్యం పిండితో కానీ పసుపుతో కానీ మీరు శ్రాద్ధకర్మల సమయంలో కానీ పితృదేవతలకి పూజించే సమయంలో ఎలా అయితే ముగ్గును వేస్తారో అలా ముగ్గును వేసి ఆ ముగ్గు పైన వారి యొక్క పీటను వేసి ఆ పీట పైన వారి ఫోటోని ఏర్పాటు చేసుకోండి. akkada అంటే దక్షిణ దిక్కున ఫోటోని పెట్టాక ఆ ఫోటో ముందు 5 వత్తులు విడివిడిగా వేసి దీపాన్ని veliginchandi. ఆ దీపంలో నువ్వుల నూనె వేస్తే లేదా కొబ్బరి నూనె వేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఖచ్చితంగా మీ పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. వాళ్ళ అనుగ్రహంతో, వాళ్ళ దీవెనలతో ఇంట్లో ఎప్పుడూ కూడా ఆరోగ్య సమస్యలు, డబ్బు పరమైనటువంటి సమస్యలు రావు. తప్పకుండా ఈ ఒక్క దీపాన్ని దక్షిణ దిక్కున veliginchandi. మహాలయ amavasya రోజు పితృదేవతల కార్యక్రమాలను తప్పనిసరి ప్రతి ఒక్కరూ చెయ్యండి. అలా చేయటం వల్ల 100% మంచి రిజల్ట్ని పొందుతారు. వారి యొక్క ఆశీస్సులతో ఎప్పుడూ కూడా పిల్లలు ముందుంటారు. అనారోగ్య సమస్యల బారిన ఎవరూ పడరు. కుటుంబంలో మంచి ప్రేమ, సఖ్యత, భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత నెలకొంటుంది. గొడవలు, మనశ్శాంతి లేకపోవడం వంటివి ఉండవు. పితృదోషాలు అనేవి మీ దరిదాపుల్లో కూడా ఉండవు. అంతేకాదు, ఏళ్లనాటి దరిద్రం పట్టి పీడిస్తున్న, చేతిలో రూపాయి లేకపోయినా సరే ఈ విధంగా పితృపక్షంలో వచ్చిన amavasya రోజు పిండ ప్రదానం చేయటం, దక్షిణ దిక్కున దీపాన్ని వెలిగించటం, పితృదేవతలను పూజించటం చేయటం వల్ల మీకు డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. జేబు ఖాళీ అవటం అన్న మాటనే ఉండదు. ప్రతి సమస్య తీరిపోయి డబ్బు ఏదో ఒక రూపంలో మీ ఇంట్లోకి చేరుతూ ఉంటుంది. ఇక చూసారు కదా, వీడియో మీకు నచ్చితే గనుక ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.